Happy Father's Day చెప్పుకుందామా? ఎంతమంది నాన్నలు తమ పిల్లలు ఉండి కూడా అనాథ శరణాలయాల్లో ఉన్నారు? ఎంతమంది నాన్నలు పిల్లల నిర్లక్ష్యానికి గురవుతున్నారు? అమ్మంటే త్యాగం, మరి నానంటే కోల్పోయిన జీవితం, కరిగిపోయిన కొవ్వొత్తి. ఒక్కరోజు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పుకుంటే సరిపోతుందా? మరి మిగతా 364 రోజులు, 365 రోజులు నాన్నలను సంతోషంగా ఉంచే పిల్లలు మనస్ఫూర్తిగా చెప్పండి హ్యాపీ ఫాదర్స్ డే అంటూ. నాన్న గొప్పతనాన్ని చెప్పే ఈ కథ ఈ ఫాదర్స్ డే సందర్భంగా ప్రేమతో నాన్న. ఈ కథ లింక్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. నాన్నకు ప్రేమతో మీ కామెంట్స్ను తెలియజేయండి. Stay tune manrobo.